ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూలై నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని సూచనలు. ఎవరికైనా పుట్టిన తేదీ సమయం ఉన్న వాళ్ళు జాతకం కోసం కావాలంటే స్క్రీన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించవచ్చు. అలాగే పుట్టిన తేదీ సమయం లేని వారు మీ జాతక పరిశీలన కోసం టారో రీడింగ్ ద్వారా తెలుసుకోవచ్చు. దానికోసం మీరు పర్సనల్గా మీరు సంప్రదించవలసి ఉంటుంది, వ్యక్తిగతంగా రావాల్సి ఉంటుంది. అలాగే ఈ రాశి ఫలితాలు చివరి చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా జరుగుతాయి. ప్రతి నెల 1వ తారీఖు తర్వాత, 15వ తారీఖు తర్వాత, ఈ జూలై నెలలో 20వ తారీఖున సామూహికంగా పరిహార ప్రక్రియలు జరుగుతున్నాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. వాటికి సంబంధించి పూర్తి వీడియో ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. జాతకం ఉన్నవాళ్ళు జాతకం లేని ఎవరైనా దాంట్లో పాల్గొనవచ్చు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 5 ఆఫ్ పెంటికల్స్, ఇంకోటి తీసుకున్నాం. 7 of 8, 7 of cups, ఇంకోటి తీద్దాం. 2 ఆఫ్ వ్యాండ్స్. పర్వాలేదు. మనకి ఆస్తి మూరుడు ఆశబారుడు అంటారు. చాలా ఎక్కువ కోరికలు ఉంటాయి, ఏం ఉండదు మన దగ్గర, అంత ఖర్చు తగిన డబ్బు మన దగ్గర ఉండదు. ఇలా చేయాలి అలా చేయాలి, రకరకాల కోరికలు ఆశలు ఉండడం సహజం. అయితే వాటి తగినంత మన దగ్గర ఎంత ఉంది, ఎంతవరకు మనం దానికోసం వర్క్ చేస్తున్నాము అనేది ఇంపార్టెంట్. ఈ సమయంలో మీకు అర్హత అవకాశం అన్నీ ఉంటాయి, కోరికలు ఉంటాయి, చేయడానికి తగిన శక్తి ఉండదు. తగిన శక్తి లేక, శారీరక శక్తి లేక, తగిన రీసోర్సెస్ సరిగ్గా లేక మీకు రావాల్సిన దాంట్లో 50-60% మాత్రమే వస్తూ ఉంటుంది బెనిఫిట్. రావాల్సిన దాంట్లో అంతకంటే ముందుకు వెళదామని ప్రయత్నం చేసినా కానీ పెద్దగా ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి కనబడుతుంది. సహనం అవసరం. కోరికలు అదుపులో పెట్టుకోండి. చేతకాంది చేయలేని దాని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. మీకు ఎంత శక్తి ఉంది, ఎంత సామర్థ్యం ఉంది అంతే చేసే ప్రయత్నం చేయండి తప్ప మిగతావన్నీ ఆలోచించద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Temperance, present 10 of wands, future 10 of pentacles. మీ గతంలో కొన్ని ముఖ్యమైన విషయాలు తెగించి నిర్ణయం తీసుకోవడం, చేద్దాము వద్దా, చెయ్యొద్దు వదిలేయాలి మనం, చేద్దాము, రైటింగ్ ఎలా చేయాలి, అలా చేద్దాం ఇలా చేద్దాం, ఇవన్నీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. పెండింగ్ డిలే లేకుండా నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తే ప్రయత్నం చేస్తారు. ప్రెసిడెంట్ కార్డులో పని ఒత్తిడి పెరిగిపోతుంది, పని భారం పెరిగిపోతుంది, శ్రమ ఎక్కువైపోతుంది. మీకు ఇంచుమించు 24, 25 తారీఖుల దాకా ఒత్తిడి కొనసాగుతుంది. శారీరక శ్రమ ఎక్కువైపోతుంది, తప్పించుకోలేరు. లాస్ట్ మినిట్లో మీ మీద లోడ్ పెట్టేస్తూ ఉంటారు అందరూ కూడా. ఆ లోడ్ తట్టుకోవాలి, లోడ్ తట్టుకోలేక మీరు కొంత సతమతం అవుతూ ఉంటారు. ఫ్యూచర్ కార్డు 10 ఆఫ్ పెంటికల్స్ బాగుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తారు, సంతానంతో ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు. చాలా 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 పీస్ఫుల్గా కాలం గడుస్తుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంది? కుటుంబపరంగా 8 ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా హీరోఫాంట్. పర్వాలేదు, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. మెచ్చుకుని ఎవరు మేకతో కప్పాలని అనుకోవద్దు. అంటే మీరు ఇంట్లో పని చేస్తున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు, అది మీ బాధ్యత. దానికి మీకు స్పెషల్ రికగ్నైజేషన్ కానీ, మీరు చాలా గొప్పవాళ్ళు, మీరు ఎలా చేశారు, మీరు కాబట్టి ఎలా చేశారు, ఎవరు మెచ్చుకోరు, ఎవరు పొగడరు. ఇంట్లో వాళ్ళు మన వాళ్ళు మన ఎవరు పొగడరు. చదువుకున్నారు, మంచి మార్కులు వచ్చాయి, చదువుకున్నారు కాబట్టి మార్కులు వచ్చాయి, డబ్బులు ఖర్చు చేస్తున్నారు కదా పేరెంట్స్, చదవాలి, వేరే పని మీకేముంది ఇంకా. ఇలా ఎవరు చేసే పని వాళ్ళ ధర్మం నిర్వర్తించడం తప్ప స్పెషల్గా ఫ్యామిలీ కోసం ఏదో త్యాగం చేసినట్టుగా ఫీల్ అవ్వకూడదు. ఈ సమయంలో మీరు అలా ఫీల్ అవ్వద్దు. ఎవరు మేము పట్టించుకోరు, మీరు ఫీల్ అయినా కానీ ఎవరు పట్టించుకోరు. సామాజికంగా గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు, గుర్తింపు వస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్ చాలా బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి అనుకూల కాలం. మీకు చెప్పిన మొట్టమొదట మీరు కోరికలు తగిన సహాయం లభించదు అని చెప్పాను కదా, అది మీకు అలాగే ఉంటుంది. ఇంచుమించు 25 తారీఖు దాకా కొంత మీకు అనుకూలం కాలంగా మీకు ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 4 ఆఫ్ సోర్డ్స్. పెద్దగా ప్రయత్నం చేయరు, చేసిన ప్రయత్నం ఫలించదు. ప్రయత్నం పెద్దగా మీ ఫలితం అనుభవంలోకి రాదు. వెళ్తారు ఇంటర్వ్యూకి ఏదైనా వెళ్ళినా కానీ పెద్దగా సెలెక్ట్ అయ్యే అవకాశం తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of swords. ఘర్షణ వాతావరణం రాకుండా చూసుకుంటూ గొప్పలు చెప్పుకోవద్దు, విసుక్కోవద్దు. ఎవరి మీద విసుక్కుని మాట జారితే వ్యాపారం పోతుంది. వ్యాపార సూత్రం సహనం. ఆ సహనం అలవాటు చేసుకోండి. సహనంగా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నీ సాగుతాయి. మాట్లాడే మాట, చేసే పని, చేసే యాక్టివిటీ అన్నీ కరెక్ట్గా ఉండాలి. ఒక మాటని ఇంకోలా చేస్తే అలా కుదరదు, అది గుర్తించండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? స్టార్. డబ్బు నీళ్ళలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. వచ్చే డబ్బు, వెళ్ళే డబ్బు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు మీకు అర్థం కాని పరిస్థితుల్లో డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇది చేయకూడదు అని చేసినప్పుడు చేస్తూ ఉంటారు, ఇది చెయ్యొద్దు అని చెప్పినప్పుడు కూడా చేస్తూ ఉంటారు. అందువల్ల కంట్రోల్ ఉండదు. కంట్రోల్ చేసుకోవడం మంచిది. లేకపోతే డబ్బులు నీళ్ళలో ఖర్చు అయిపోతాయి. ముఖ్యంగా 16, 17, 18 తారీఖుల్లో డబ్బు చాలా వేస్టేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్. ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ కప్స్. అకస్మాత్ ధన లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. రావాల్సిన ఎక్కువ మొత్తాలు అది పొరపాటున ఇస్తారా, లేదా మీ యజమాని గొంతిస్తారా? అంటే మీకు దాచిన డబ్బులు అలా కాకుండా ఏదైనా గిఫ్ట్ రూపంలో కానీ, ఏదైనా రాయల్టీస్ ఇలాంటివి ఏమైనా కానీ మిమ్మల్ని మెచ్చుకుని ఎవరైనా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ రకంగా పెద్ద మొత్తాలు డబ్బు వచ్చే అవకాశం కనబడుతుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Knight of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 2 ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది?
Six of swords. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? Five of wands. మగవారు చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది, ప్రశాంతంగా కాలం సాగిపోతుంది. ఆర్థికంగా బలపడడం కోసం ఏం చేయాలి? ప్రొఫెషనల్ స్కిల్స్ పెంచుకుంటారు, అందరితో సరదాగా మంచిగా మాట్లాడతారు, జీవితంలో స్థిరమైన వృద్ధి సాధించే ప్రయత్నం చేస్తారు. ఆడవారు కూడా పర్వాలేదు, ఇచ్చిపుచ్చుకుని ధోరణిలో ఉంటుంది, సహకారం లభిస్తూ ఉంటుంది. అది చెప్పుడు మాటలు వినద్దు, చెప్పుడు మాటలు వినద్దు, ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన సూచన. వైవాహిక జీవితంలో కొంత చిక్కులు కలతలు ఉంటాయి, కొంత అనారోగ్యాలు కానీ ఆర్థికమైన ఇబ్బందుల మూలంగా కానీ కొంత ప్రైవసీ లేకుండా ఇబ్బందికరంగా ఉంటుంది. ముఖ్యంగా 24, 25, 26 తారీఖులు బంధుమిత్రులు రాకపోక కానీ, మీరు ఏదైనా హాస్పిటల్ విజిట్ చేయవలసి రావడం కానీ, వేరే వాళ్ళ కోసమైనా కానీ కొంత ఒత్తిడి ఫీల్ అవుతూ ఉంటారు, పర్వాలేదు. సంతానపరంగా కొంత అదనపు భారం ఏమి పడుతూ ఉంటుంది, పెళ్లి విషయంలోనా, చదువు విషయంలోనా, లేకపోతే వేరే వాళ్ళ పిల్లల భారం కూడా మీరు తీసుకోవాల్సిన పరిస్థితి కనబడుతోంది. అందువల్ల మీకు చేయవలసిన మీరు న్యాయం చేయలేని పరిస్థితి కొన్ని సందర్భాలు కనబడుతోంది. అనవసరం భారం అయితే తలెత్తుకోవద్దు, మౌనంగా సహనంతో ఉండండి. విద్యార్థుల పిల్లలు కూడా కొంత ఘర్షణ వాతావరణం ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది. మీకు వచ్చే ఆలోచన అందరూ ఖండిస్తూ ఉంటారు, ఇలా ఎందుకు చేసావు అలా ఎందుకు చెప్పి మిమ్మల్ని విమర్శిస్తూ ఉంటారు. అందువల్ల జాగ్రత్తగా దేనికి చలించకుండా నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Wheel of fortune. ముగ్గురికి పర్సనల్గా బాగానే ఉంది. అందులో ఉత్తరభద్ర వాళ్ళు విమర్శలు ఎక్కువ ఉంటాయి, పట్టించుకోవద్దు. ఏనుగులతో కుక్కలు అరుస్తూ ఉంటాయి, ఏనుగు పట్టించుకోదు, ఏనుగు పట్టించుకోదు. అందువల్ల మీకు ఎవరిని పట్టించుకోవద్దు. భగవంతుడు ఉన్నాడు, మీరు తప్పు చేయరు. తప్పు చేస్తే మీకు రియలైజ్ అవుతారు, మళ్ళీ తప్పు చేయకుండా కరెక్షన్ చేసుకుంటారు. అందువల్ల దేనికి ఎవరికి భయపడద్దు. 17, 18 తారీఖుల్లో ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. పూర్వభద్ర వాళ్ళు చాలా బాగుంటుంది, గుర్తింపు గౌరవాలు వస్తాయి. ఉత్తరభద్ర రేవతి వాళ్ళకి కూడా పూర్వభద్ర రేవతి వాళ్ళకి ఇద్దరికీ సమానంగా ఉంటుంది. కాలం కలిసి వస్తుంది, గౌరవం పొందుతారు, అన్నిటిలో మీరు శభాష్ అనిపించుకుంటారు. మీలా ఉండాలి అని చెప్పి అందరూ అనుకునే ప్రయత్నం చేస్తారు, అందులో మీరు విజయం సాధిస్తారు. చాలా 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 అనుకూలమైన కాలం. బహుమతులు లేదా ఆర్థికమైన సపోర్టు, విలువైన వస్తువుల సముదాయం మీరు పొందడము, ఇలాంటివి అనేక రకాల శుభాలు పొందుతారు. ఆర్థికంగా కూడా పెండింగ్ ఏదైనా మనీ ఉంటే వస్తుంది. అన్ని రకాలు కూడా విలువ, గుర్తింపు, గౌరవం అన్నీ పొందుతారు. పరిహారం ఏం చేసుకోవాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? స్ట్రెంగ్త్ సూర్యదుర్గ హోమం చేయించుకోండి. ఓం హ్రీం తుం జ్వల జ్వల సూర్య దుష్టగ్రహాను హుం పటు స్వాహ చేయించుకోండి, బాగుంటుంది. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్. ఇంకోటి తీసుకుందాం. Page of wands. Bala Tripura Sundari హోమం చేయించుకోండి, లేదా వటుక భైరవుడు హోమం చేయించుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ మాతంగి హోమం చేయించుకోండి. చేయించుకుంటే మీకు బాగుంటుంది. మాతంగిలు వశ్య మాతంగి మంత్రం చేయించుకుంటే ఇంకా అనుకూలమైన కాలం ఉంటుంది, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది, కొంతవరకు తట్టుకుంటారు ఇబ్బందులు. ఈ పరిహారాలు చేసుకోండి. 20వ తారీఖున మన devaprasna కార్యాలయంలో ఈ పరిహారం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ ఇస్తాం, చూడండి. శుభం భూయాత్.